Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 31వ అధ్యాయం 24వ వచనం. యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండండి. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థించే వారిగా వాక్యానుసారంగా జీవిస్తూ ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉండి ధైర్యమును కోల్పోయి కలవరపడుతూ ఉన్నట్లయితే ఈ వాగ్దానము మీకోసమే. మిమ్మును దేవుడు మరలా బలపరచాలని, మీతో మాట్లాడాలని ప్రభు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ఈ లోకంలో ఉన్నవారే కాదు గాని కొన్నిసార్లు దేవునిలో ఉన్నవారు కూడా ధైర్యాన్ని కోల్పోతూ, భయపడుతూ, కలవరపడుతూ ఉంటారు. ఈ రోజు నుండి మీరు భయపడాల్సిన పని లేదు. మనసున ధైర్యంగా ఉండి నిబ్బరంగా ఉండండి. ప్రభువు మీతో ఉండి మీ పక్షంగా ఉన్నారు. ప్రార్థన. తండ్రి, మీ వాక్కు కొరకై వందనాలు. ఈ వాక్యము ప్రతి వారి జీవితంలో నెరవేర్చండి. యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్.